వెయిట్ చేయండి.
రైట్ ఓవి గారు, సో ప్రధానంగా అంటే చర్చ అటు తిరిగి ఇటు తిరిగి వాలంటీర్ దగ్గరకు వచ్చింది.
చర్చ కొద్దిగా అంటే అది డైవర్స్కి వెళ్తుందండి, అది మంచిది కాదు. వెంకటేష్ గారు, సత్యనారాయణ గారు ఇప్పటి వరకు చక్కగా మాట్లాడుకున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్.
వెంకటేష్ గారు, మీరు చెప్పాల్సింది ఏంటంటే గత 5 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు. మనం మాట్లాడుకుంటుంది 2 సబ్జెక్టులు అండి. ఒకటి గ్రామ సభలు, పంచాయతీరాజ్ వ్యవస్థ, 2 ఆ దురదృష్టకరమైన ఇన్సిడెంట్. దీనికి సంబంధించి ఈ గత 5 ఏళ్లలో మీరు పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఏమేమి కార్యక్రమాలు చేపట్టారు చెప్పడానికి ఏదైనా ఉంటే చెప్పండి, దాని మీద మనం మాట్లాడుకుందాం.
వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు.
దానికి సత్య గారు కూడా సమాధానం చెప్పాలి, ఎందుకంటే వచ్చిన గవర్నమెంట్ ఇది
ఒక్క వాలంటీర్ వ్యవస్థ ఏంటి బ్రహ్మనాయుడు గారు? రైతు భరోసా కేంద్రాలు ఏమన్నా వీళ్ళు తీసుకొచ్చారా?
కాదు కాదు చెప్పేది అదేనండి, అది చెప్పండి, మీకు తప్పలేదు. అది వాలంటరీ వ్యవస్థ వల్ల కాదు కాదు వెంకటేష్ గారు,
గ్రామ సచివాలయం వీళ్ళు తీసుకొచ్చారా? గ్రామాల్లో ఇంజనీరింగ్ స్టాఫ్ ని వీళ్ళు తీసుకొచ్చారా?
వాలంటరీ వ్యవస్థ వల్ల గ్రామాలు ఏమన్నా పెరిగినాయా?
గ్రామాల్లో ఇంటింటికి డాక్టర్ కాన్సెప్ట్ వీళ్ళు తీసుకొచ్చారా?
కాదండి, గ్రామాలు వల్ల గ్రామాల్లో ప్రయోజనాలు ఏమైనా పెరిగినాయా?
మీరు వాలంటీర్ వ్యవస్థ నడిపి వీళ్ళు దోచుకున్నారని చెప్పేసి అని అంటున్నారు కదా, వాలంటీర్కి ఏమైనా చెక్ పవర్ ఇచ్చారా? వాలంటీర్కి చెక్ పవర్ ఇచ్చారా?
అదేనండి చెప్పేది. ఇప్పుడు
ఎందుకండి ఈ మాటలు?
15వ ప్లానింగ్ కమిషన్ డబ్బులు ఎక్కడున్నాయండి?
ఇప్పుడు ఏదంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, విఆర్ఓ
అది కాదు, పంచాయతీలకు ఇచ్చిన 15వ
కేంద్ర
ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఒక బర్త్ సర్టిఫికేట్
ప్లానింగ్ కమిషన్ డబ్బులు ఎక్కడున్నాయి?
ప్రభుత్వం
కి, ఒక డెత్ సర్టిఫికేట్ కి తిరగాల్సినటువంటి ఒక కర్మ సామాన్యుడికి లేకుండా వాలంటీర్ని ఏర్పాటు చేయడం జరిగింది.
తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ ఏంటి?
దీనికి ఆయన ఏం చెప్పుకొచ్చారంటే ఎలక్షన్ లో 30,000 మంది ఆడపిల్లల్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ని సెంట్రల్ లెవెల్లోకి ఇచ్చి, నాకు సెంట్రల్ లెవెల్లో నుంచి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ 30,000 మంది ఆడపిల్లలకు మాయమైపోవడానికి వాలంటీర్ వ్యవస్థ మేజర్ పోర్షన్ దీన్ని ప్లే చేసిందని చెప్పేసి అని అన్నారు.
ఇదంతా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇవాళ టాపిక్ నుంచి పక్కకు పెట్టాలంటే పాత ఏదో ఇలాంటివి మొదలెట్టాలి, ఇంకా అప్పుడు అయిపోయింది కదా
ఇప్పుడు వెంకటేష్ గారు
అన్నారు కదా. మరి ఆ 30,000 మంది ఆడపిల్లలు ఏడి?
సార్.
మేము అడుగుతున్నాం, మీరు వచ్చారు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా మాయమైపోయినటువంటి 30,000 మంది ఆడపిల్లలు ఏడి? దీని గురించి మాట్లాడు.
ఒక నిమిషం అండి, వెంకటేష్ గారు ఒక నిమిషం, మీ టైంలో మాట్లాడదు
వాలంటీర్ వ్యవస్థను ఏదో భూతంగా చూపిస్తున్నారు.
ఏమండి, ఒక్క ఆడపిల్ల పోతే రెండు అది కాదండి, మీ ఆడపిల్లల గురించి చర్చ విడిగా పెడితే మీ టైంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో చెప్తాం.
రాగండి, దయచేసి ఆగండి. రైట్, అవును అవును అవును, డైవర్ట్ అవుతున్నాం,
ఖచ్చితంగా పెడతాం,
ఇప్పుడు
దయచేసి ఆగండి.
ఖచ్చితంగా అన్నింటిలో పెడతాం.
అన్నిటికన్నా ఇంపార్టెంట్ బ్రహ్మనాయుడు
వెంకటేష్ గారు మీ టైంలో
అసలు
గారు ఒక ఇంపార్టెంట్
మాట్లాడదు, ఒక్క నిమిషం దయచేసి ఆగాలి.
సెంట్రల్ లెవెల్ ఇంటెలిజెన్స్ pawankalyan గారి తెలివిలో మాట్లాడడం చెప్పి మాకు అర్థం కాని విషయం.
టాపిక్ నాది కాకపోయినా ఒక పాయింట్ చెప్తానండి.
వెంకటేష్ గారు టాపిక్ ఆ టాపిక్ తీసుకున్నప్పుడు ఆ టాపిక్ మాట్లాడదాం.
అది కాదండి, వెంకటేష్కి ఒక అవకాశం సార్, వెంకటేష్ గారికి ఒక అవకాశం ఇద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, ఈ సంవత్సరాలు కాదు 7 నెలల్లోనే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే, 7 నెలల్లో ఆయన టార్గెట్ ఏం చెప్పారంటే 2000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు, 1000 కిలోమీటర్లు సిమెంట్ కాలువలు, అలాగే 750 కిలోమీటర్లు బ్లాక్ టాప్ రోడ్లు, 500 కిలోమీటర్లు మెటల్ రోడ్లు, 60,000 నీటి పారుదల చెరువులు, 25,000 మన సహజంగా వచ్చిన కొండల నుంచి వచ్చిన వాగుల నుంచి వచ్చిన నీళ్ళు ఉంటాయి కదా, స్ప్రింగ్స్ అంటారు, స్ప్రింగ్ ట్యాంక్స్ 25,000 కడతామని చెప్పారు.
అవును,
అది కూడా విత్ ఇన్ 7 months, అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఏప్రిల్ 1 వచ్చి లోపల. అది కాకుండా ఆయన ఇంకోటి ఏం చెప్పారు, 9 కోట్ల పని దినాలు మోడీ గారి దగ్గర నుంచి ఆయన తీసుకున్నది ఏంటంటే 9 కోట్ల పని దినాలు మనకి ఆంధ్రప్రదేశ్కి ఈ 7 నెలల్లో వచ్చేటట్టు. అంటే ఎంత పెద్ద ప్రయత్నం జరిగిందండి. దాన్ని అప్రిషియేట్ చేయడం మానేసి వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని పంచాయతీరాజ్ని తూట్లు పొడిచిన ఒక అంటే ఒక ఏమంటారంటే democratic non democratic person, totally non democratic person.
Right right yeah one by one మాట్లాడదాం సార్.
Elect అయిన ఎమ్మెల్యేలతో మాట్లాడు, మంత్రులతో మాట్లాడు, ఇంకేం చెప్తాం.
ఓవి గారు ఇప్పుడు
ఇప్పుడు సత్యనారాయణ గారు మీరు చెప్పారు, Venkatesh గారు మీరు ప్రతిపక్షంగా వైసీపీలో ఉన్నారు కాబట్టి అవన్నీ మీరు నోట్ చేసుకోండి.
yeah
మనం 7 నెలల తర్వాత దీని గురించి ఖచ్చితంగా చర్చిద్దాం. ఎందుకంటే ఈ వీళ్ళు ఎంతవరకు చేశారన్నది
సార్ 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 సార్
కరెక్ట్,
అది తప్పులేదు కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ 2050 గురించి చెప్పినప్పుడు
అది పాయింట్.
సరే అది వద్దు.
పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి విమర్శలు మాకు గుర్తున్నాయి.
ఇప్పుడు మనం ఈ రోజు మాట్లాడుకుందాం. అదే 7 నెలలు మనకి ఎప్పుడో కాదుగా,
అలాగే ఇప్పుడు ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు కొన్ని తాయిలాలనండి, లేదంటే కొన్ని వరాలు అవనివ్వండి, లేకపోతే సార్ చెప్పినట్లు విపరీతమైన సెన్సెక్స్ తో ఆయన ఇన్ని చెరువులు తవ్విస్తాము, లేకపోతే ఇన్ని చెరువుల్లో పూడికలు తీపిస్తాం, ఇంత మెటల్ రోడ్స్ వేస్తాం, ఇంత సిమెంట్ రోడ్లు వేస్తాం, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ వ్యవహారంతో కూడుకున్నటువంటి ఒక వ్యవహారం. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారి వల్ల కేంద్ర ప్రభుత్వ నిధులు తరలి వస్తే we also appreciate, definite గా అప్రిషియేట్ చేస్తాం.
అదే చూద్దాం.
ఖచ్చితంగా 7 నెలల తర్వాత మీరు అన్నట్లు మాట్లాడదాం.
yeah yeah please please wait, one by one మాట్లాడదాం.
కానీ ఇక్కడ మీరు చెప్పాల్సింది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల పంచాయతీ రాజ్ వ్యవస్థ తూట్లు పడుతుంది అని చెప్పేసి అని ఒక భారీ అభియోగం వేస్తున్నారు.
ఓవి గారు
ఏ రకంగా పంచాయతీ రాజులో
అవును ఉన్నది, బయట ఉన్నది, అది బయట ఉంది.
ఎస్,
ఉన్నటువంటి ఎటువంటి అధికారాలని వాలంటీర్ దోచుకోవడం జరిగింది?
వెరీ నో. ఏమండి,
మరొక విషయం ఏంటంటే పంచాయతీ
ఒక నిమిషం వెంకటేష్ గారు
వాలంటీర్లు ఎటువంటి రాక్షించారండి?
రాజ్ వ్యవస్థ, ఆగండి బ్రహ్మనాయుడు గారు,
అడిగారు కదా చెప్తారు.
వాలంటీర్లు ఎలాగున్నారంటే రాక్షసుల్లాగా పడి తిన్నారు.
ఇప్పుడు ఇద్దరు కలిసి అభియోగం మోపినప్పుడు we must, మనం ఖచ్చితంగా దానికి రిప్లై ఇవ్వాలి కదా.
వాళ్ళకి ఇచ్చారు, మిగతా వాళ్ళు పంచేయడం లేదు కదా.
ఎటువంటి పంచాయతీరాజ్ అధికారాలని మనం దోచుకోవడం జరిగింది వాలంటీర్ వ్యవస్థ ద్వారా.
అది జగన్మోహన్ రెడ్డి తండ్రి సొమ్ము కాదు, ప్రజల సొమ్ము.
దీని గురించి చెప్పండి, ఒకటి చెప్పండి.
వాలంటీర్లు లేకుండా ఒక రోజులో,
పంచాయతీ ఎటువంటి
రైట్ వెంకటేష్ గారు ఒక్క నిమిషం
వాలంటీర్లు లేకుండా ఒక రోజులో
నిధులు
ఆగండి, ఒక్క నిమిషం.
ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చారు.
దుర్వినియోగం అయిందా? పంచాయతీరాజ్ ఇంటి పన్నులు ఏమైనా వసూలు చేసి వాళ్ళ జేబులో వేసుకున్నారా?
వెంకటేష్ గారు
పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి నిధుల్ని వాలంటీర్లు దోచుకున్నారు?
వాలంటీర్లు కేవలం సంక్షేమ పథకాలు అందడం చేయడం తప్ప వాళ్ళు పన్నులు వసూలు చేయడం కానీ అటువంటిది అప్పచెప్పలేదు కదండి ప్రభుత్వం.
మీ జగన్మోహన్ రెడ్డి తినేశాడు, జగన్మోహన్ రెడ్డి తినేశాడు బాబు.
మరి ఇంకా డిస్ట్రక్షన్ ఏముంది? ఇంకా డిస్ట్రక్షన్ ఏముంది?
15వ ప్లానింగ్ కమిషన్ ఇచ్చిన డబ్బులన్నీ, 15th planning commission ఇచ్చిన డబ్బులన్నీ మొత్తం తినేశారు.
డిస్ట్రక్షన్ ఏముంది? పంచాయతీరాజ్ వ్యవస్థని వాలంటీర్లు కూలదోచారని చెప్పేసి అని అంటున్నారు కదా.
ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఏం జరిగింది పంచాయతీరాజ్ వ్యవస్థకి వాలంటీర్ల వల్ల?
ఒక్క పంచాయతీకి ఒక్క రూపాయి ఇవ్వలేదండి. 5 ఏళ్లలో ఒక పంచాయతీకి ఒక రూపాయి ఇవ్వలేదు.
అంటే ఇక్కడ ఒక ప్రశ్న అండి సత్య గారు.
అసలు పంచాయతీరాజ్లే ఇప్పుడు మీ యొక్క నాయకుడు భావజాలాన్ని పట్టుకొచ్చినట్టున్నారు మీరు డిబేట్లకి.
చాలా మంది వైసీపీ వాళ్ళు చావుబతుకులు ఉన్నారు, సూసైడ్ నోట్లు రాస్తున్నారు.
ఆయన మాట్లాడితే బ్లీచింగ్ డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు అని ఏదో పాట పాడుతున్నాడు. నిధులు వస్తున్నట్టే ఉన్నాయి, వేల కోట్లు వెళ్ళిపోతున్నట్టు ఉన్నాయి, నాకేం కనపడతలేదని. ఒక వ్యవస్థ ఉంది, మనమేమి అత్తగారి సొమ్ము అల్లుడు దానం లాగా ఏం లేము. మనం ఒక వ్యవస్థ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూ Collector is the supreme.
ఏమండి, ఎక్కడుంది వ్యవస్థ మొత్తం divert చేశారు.
మీకు చేత కాకపోతే వాళ్ళకి చెప్పండి, ఎక్కడ పన్నుల నుంచి డబ్బులు వచ్చినాయి, ఎక్కడికి వెళ్ళినాయి అనేది వాళ్ళు చెప్తారు.
మీరు ఏమంటే తప్పు మాట్లాడుతున్నారు. మీరు గుండెల మీద చేసుకొని నిజం చెప్పండి. పంచాయతీకి ఇచ్చిన నిధులు మొత్తం కాజేసి, పంచాయతీకి ఇచ్చిన నిధులు మొత్తం బ్యాంక్ నుంచి దోచేసుకున్న జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తున్నారు.
చూపించండి సార్, ఎన్ని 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 వేల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి, దీనిలో ఎన్ని వేల రూపాయల కోట్ల అవినీతి జరిగింది అనేది మీరు వైట్ పేపర్ ఇచ్చి మాట్లాడాలి.
పంచాయతీ నిధుల్ని పంచాయతీ సర్పంచ్ ప్రమేయం లేకుండా దోచేసుకున్న జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారు మీరు.
ఏంటో మొత్తం అంతా బుడబొక్కలోడు చెప్పినట్టు లెక్కలు చెప్తే ఎలాగా?
వైట్ పేపర్ కాదు, రెడ్ పేపర్ కాదు, మీ దగ్గర ఏ పేపర్ పంచాయతీలండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆయన మీటింగ్ పెట్టి, రివ్యూ మీటింగ్ పెట్టి సార్, బ్రహ్మనాయుడు గారు సబ్జెక్ట్ టు కరెక్షన్ ఆయన రివ్యూ
మీకు చెప్పాల్సిన పద్ధతిలో జైల్లో పెట్టారు చెప్తారు. మీ
Yeah
meeting పెట్టి 10% ఏదైతే స్టేట్ గ్రాంట్ ఉందో దీన్ని 30% స్టేట్ గ్రాంట్ తీసుకురావాలి అని చెప్పేసి కేంద్రాన్ని నేను ఒప్పిస్తాను అని చెప్పేసి అని అన్నారు.
మీ మీ వాడు జైలుకి పోతాడు, అక్కడే కూర్చొని చెప్తామండి, వదిలేయండి.
ఆ ఫైల్ ఇంకా ఒప్పించి మన దగ్గరికి ఏం వచ్చేయలేదు.
ఏమండి, రైల్వే జోన్కి జాగా ఇవ్వలేదు.
30%కి కేంద్రం మనకేదో రాసేసి వేరే ఏ రాష్ట్రంలో ఇవ్వాల్సిన పంచాయతీలకు ఇవ్వాల్సిన డబ్బులు మనకి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఇవ్వలేదు. అది ఇన్ the process of administration లో ఉంది. రానివ్వండి, డెఫినెట్ గా మనకు కేంద్రం
right
అసలు ఇచ్చిన అది కాదండి, ప్లానింగ్ కమిషన్ ఇచ్చిన గ్రాంట్స్ నే తినేశారు, దాని గురించి ఏం చెప్తారు?
నుంచి ఒక రూపాయి వస్తే, కేంద్రం నుంచి ఒక రూపాయి వస్తే డెఫినెట్ గా భుజం తడతాం.
ఒక మాట చెప్పండి, ప్లానింగ్ కమిషన్ ఇచ్చిన డబ్బులు మొత్తం తినేశారా లేదా?
కేంద్ర బడ్జెట్ లో పంచాయతీరాజ్ వ్యవస్థకి మనకి ఆంధ్రప్రదేశ్ కి ఒక్క రూపాయి ఎక్సెస్ నిధులు ఇవ్వలేదు.
ప్లానింగ్ కమిషన్ 15th planning కమిషన్ ఇచ్చిన డబ్బులు, నీతి ఆయోగ్ ఇచ్చిన డబ్బులు మొత్తం తినేశారు కదా.
మాట్లాడకుండా మౌనవ్రతం చేశారు ఇద్దరు ఎంపీలను పెట్టుకుని. మీరు వచ్చి మళ్ళీ పంచాయతీరాజ్ యొక్క బలోపేతం గురించి మాట్లాడుతున్నారు. పంచాయతీరాజ్ బలోపేతానికి మీరు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు స్పెషల్ గా మీకు ఏమన్నా ఈ రాష్ట్రంలో నిధులు వచ్చినాయా, దాని గురించి చెప్పండి.
సరే, ఇంకా వదిలేసండి. ఇప్పుడు ప్రజలందరూ నవ్వుతారండి, అన్ని పంచాయతీల్లో మీరు దిష్టి బొమ్మలు తగలెడతారు చూడండి.
లేకపోతే మీ బడ్జెట్ లో పెట్టని నిధులు మీ పాకెట్ లో డైరెక్ట్ గా మోడీ పోయటానికి ఏమన్నా మీ చుట్టమా, మీ బంధువా?
ఎందుకు మీరు చెప్ప పంచాయతీ నిధులు మొత్తం కాజేసి మళ్ళీ దాని గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి, 100 కోట్లు కట్టారా లేదా చెప్పండి. అసలు మీరు ఏముండి మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలా.
అంతే కదా. మీరు మీ నిబద్ధతని క్వశ్చన్ చేయడానికి అడుగుతున్నాం.
మీరు పంచాయతీ నిధులు కాజేసిన ముఖ్యమంత్రి గురించి, మాజీ ముఖ్యమంత్రి గురించి
మేము పర్యావరణం ప్రేమించే వాళ్ళు అంటున్నారు
right Venkatesh గారు, సత్య
వెనకేసుకొచ్చి
కాబట్టి మీ ప్రేమ 100 కోట్లు పెడితే అక్కడ అప్పుడు తెలుస్తుంది మీ ప్రేమ ఏంటి పర్యావరణం మీద.
గారు, వెంకటేష్ గారు, సత్య గారు దయచేసి ఆగండి. వెంకటేష్ గారు, వెంకటేష్ గారు, వెంకటేష్ గారు, వెంకటేష్ గారు దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి. ఓవి గారు, పంచాయతీరాజ్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా నష్టపరిచిందని అడుగుతున్నారు వెంకటేష్ గారు.
అదే చెప్పానండి వెంకటేష్ గారు. ఇప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే 7 నెలల్లో పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తానని చెప్పి రోడ్డు మ్యాప్ ఇచ్చారు కదా. గత 5 ఏళ్లలో మీరు పంచాయతీ నిధులు సంబంధించి రోడ్లు కానీ, వాటర్ స్కీమ్స్ కానీ, శానిటేషన్ కానీ, అదే 5 years back
నో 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 నో, అడిగిన క్వశ్చన్ డైవర్ట్ అవ్వద్దు. మీరు దయచేసి అడిగిన క్వశ్చన్ డైవర్ట్ అవ్వద్దు. ఒక volunteer పంచాయతీ యొక్క ఆర్థిక వ్యవస్థని కానీ
వినండి, విండో నేర్చుకోండి.
అదే వాలంటీరే మీరు
అడ్మినిస్ట్రేషన్ కానీ ఎలా కూలదోచాడో మీరు చెప్పండి, మేము నేర్చుకుంటాం.
అదే చెప్పేది. ఇప్పుడు కూటమి వాళ్ళు ఉన్నారు అక్కడే ప్రభుత్వంలో. నేను అనేది ఏంటంటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే,
చెప్తాం అది కూడా చెప్తాం.
అసలు కూటమి గురించి కూడా వదిలేద్దాం sir.
వినండి, విండో నేర్చుకోండి,
Being a analyst or editor, లేకపోతే మీరు ఒక సీనియర్ పాత్రికేయులుగా మీరు చెప్పాల్సింది ఏంటంటే, మేము డైరెక్ట్ గా అడుగుతున్నాం,
విండో నేర్చుకోండి. మీ టర్మ్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, ఆయన చెప్పనేయండి.
వెంకటేష్ గారు, మీరు అడిగిన ప్రశ్నకి వారిని సమాధానం
ఆ ఓబీ గారు ఏదో చెప్తున్నారు, విందాం కాసేపు.
అదే నేను చెప్పేది వాలంటరీ వ్యవస్థ
చెప్పనివ్వండి సార్.
వాలంటీరు పంచాయతీరాజ్ వ్యవస్థలో నిధుల్ని ఏ రకంగా
వల్ల
అడుగుతా, అదే ప్రశ్న అడుగుతున్నాం అందరం, దయచేసి
దోచుకుంటాడు?
అటువంటిది ఏం లేదండి.
ఆగండి.
అదే ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మాత్రం కొన్ని ప్రయోజనాలు జరిగినాయని మాత్రం ప్రజలు కూడా ఒప్పుకుంటున్నారండి, ఒప్పుకున్నారు కూడా. ఎందుకంటే సంక్షేమ పథకాలు కొన్ని అందుబాటులోకి వచ్చినాయి, కొన్ని వచ్చినాయి అండి.
అది ముందు చెప్పాలి మీరు
ఎందుకంటే దీనికి రాజకీయ కొన్ని రంగు పులమకూడదండి. ఓకే, కాకపోతే ఏంటంటే వాలంటీర్లే మొత్తం చేస్తున్నారు అన్నది గ్రామాల్లో ఏ పార్టీ అయినా సరే నాయకులు అయితే బాధపడ్డారు. ఎందుకంటే
సార్. నాయకులు బాధపడతారండి, నాయకుడు ఎప్పుడు బాధపడతాడు.
అంటే వాళ్ళకి ఏం కాదండి, రోడ్డు వేయాలి
నాయకుడు తన జేబులోకి రూపాయి రావాలి అని చెప్పేసి ఆలోచించేది
వినండి, విండ
కాదు కాదు
ప్రతి నాయకుడు.
వినండి సార్, వెంకటేష్
మధ్యలో
చెప్పేదేనండి వెంకటేష్
గారు, వెంకటేష్ గారు
లొడలొడ వాగుతారు, ఆపండి
గారు,
ఆగండి సార్, వారిని చెప్పనండి, లేకపోతే ఇక మీరే
కదా సార్.
కాదండి, ఇప్పుడు
మాట్లాడుకోండి.
Sir, this not healthy debate అండి, ఇది
వినండి,
వారు చెప్పనండి, వారు చెప్పండి.
హెల్తీ డిబేట్ కాదు అని చెప్తున్నా, చెప్పనే అండి.
ఇప్పుడు వాలంటీర్లు అంతవరకు చేశారండి. నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, గత 5 ఏళ్లలో పంచాయతీరాజ్ సంబంధించిన నిధులు కేంద్రం నుంచి వచ్చినాయి కదండి. గ్రామాల్లో రోడ్లు వేయాలా, శానిటేషన్ చేయాలా, ఏదైనా ఉంటే స్కూల్స్ బాగు చేయాలా, అన్నీ ఉంటాయి కదా. అవి ఏం చేశారు? మీ దగ్గర ఉన్న వివరాలు ఉంటే అది చెప్పండి సార్. అదే నేను అడిగేది మిమ్మల్ని.
రైట్ రైట్ వెంకటేష్ గారు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. నేను ఒక నిమిషం వెంకటేష్ గారు, పంచాయతీ సర్పంచుల వల్ల పంచాయతీకి ఉపయోగం ఏంటి చెప్పండి.
16,000 కోట్లు, 16,000 కోట్లు సార్. ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వల్ల ఏం ఉపయోగం ఉంటుందో పంచాయతీలో లేదా మున్సిపాలిటీలో లేదా జిల్లా పరిషత్తులో ఉన్న చైర్మన్లకు కానివ్వండి, ప్రెసిడెంట్లకు వల్ల అదే ఉపయోగం ఉంటుంది, అదే ఉపయోగం ఉంటుంది.
అదే ఏం చేశారన్నది మీరు చెప్పండి. ఇదిగో పలానా విలేజ్లో రోడ్లు వేసాము, పలానా రోడ్లు వేసాము.
ఏం చేయాలి సార్? పంచాయతీ అడ్మినిస్ట్రేషన్ ఏమి చేయాలి, ఏమి జరగలేదో చెప్పండి.
అదే గత ప్రభుత్వంలో
పంచాయతీ అడ్మినిస్ట్రేషన్ లో జగన్మోహన్ రెడ్డి టెన్యూర్ లో పంచాయతీల్లో ఈ పని జరగాలి, ఈ పని జరగలేదని చెప్పండి.
యా
కేంద్ర
మీరే చెప్పండి.
సత్య గారు, రోడ్లు పంచాయతీలో రోడ్లు అధ్వానంగా.
ప్రభుత్వం నేరుగా కేంద్ర ప్రభుత్వం రోడ్లు వేసుకోండి అని చెప్పేసి డైరెక్ట్ గా రోడ్డు వేస్తేనే డబ్బులు ఇస్తుంది.
సార్ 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 ఆయన అడిగారు కదా, ఒక్క నిమిషం చెప్తాను ఉండండి.
ఒక నిమిషం వెంకటేష్ గారు, సత్య గారు
డబ్బులు
కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 5 ఏళ్ళలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 5 ఏళ్ళలో పంచాయతీ అని ఒకడు ఉన్నారు, సర్పంచ్ అని ఒకడు ఉంటారని తెలియదండి.
చెప్తారు. సత్య గారు
తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఎవరెవరు ఏ వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేలు తాళాలు వేసుకుని పంచాయతీ ఆఫీస్కి వెళ్ళిపోయారు.
వలసలు కూడా పోయారు చాలా మంది, వలసలు.
ఎమ్మెల్యే దగ్గరికి రమ్మన్నారు. డబ్బులు అసలు కనీసం వాళ్ళకి చెక్ పవర్ లేదు కదా, ఏమీ లేదు, చెక్కులు లేవు, డబ్బులు లేవు. 5 సంవత్సరాలు ఏం మాట్లాడతారండి అటువంటి రాజకీయ నాయకుడి దగ్గర? అసలు పంచాయతీ అంటే నమ్మకం లేదు. ఒక వాలంటీర్ వెళ్ళి వాడు ఉదయం చేసి పెన్షన్ ఇస్తున్నాడు కాబట్టి సాయంత్రం వాడు మీరు చెప్పింది వినండి అంటే అసలు ఆ పెన్షన్ వీళ్ళు లేకుండా ఇవ్వలేరన్నారు. 24 గంటల్లో పెన్షన్ మొత్తం వాళ్ళు వాలంటీర్స్ ఎవడూ లేకుండా ఇచ్చారు. ఈ వాలంటీర్లు ఏంటంటే వైసీపీ కార్యకర్తల్ని రుబాబు చేయడానికి అని పెట్టుకున్నారు. ఎవడైనా ఇల్లు కట్టుకుంటే స్లాబ్ కింద, గజం కింద, ఎస్ఎఫ్టీ కింద అని కలెక్ట్ చేసుకున్నారు డబ్బులు రాష్ట్రం అంతా. అలాగే ప్రతి గ్రామంలో కూడా రౌడీలు గూండాల్లాగా ప్రవర్తించారు వాళ్ళు.
This type of nonsense ఇదంతా.
ఓన్లీ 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 ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చారని ఒకటే తప్ప ఆ ఒక్కటి కూడా ప్రభుత్వ అధికారులతో ఇప్పించారు.
గాజులు వేసి కూర్చున్నారా? ప్రతిపక్షంలో ఉన్నారు మీరు. వాలంటీర్లు రౌడీలు గూండాలైతే ఈ రాష్ట్రంలో 2,30,000 మంది వాలంటీర్లు రౌడీలు గూండాలైతే ఏం బ్రహ్మనాయుడు గారు ఇటువంటి అనారోగ్యకరమైనటువంటి వ్యవహారాలు మాట్లాడతారు?
ఇప్పుడు ఆ ఒక్కటి కూడా ప్రభుత్వ అధికారులతో ఇప్పించారండి. ఎస్, నేను చెప్తున్నా, చాలా మంది ఉన్నారు, చాలా మంది చాలా అరాచకాలు చేశారు, బాధలు పడుతున్నారు. వాళ్ళందరూ
రైట్ రైట్ రైట్, సమయం లేదు.
కూడా ఇప్పుడు మధ్యలో ఎందుకు హార్మోని? నేను అయిపోయిందని చెప్పొచ్చు కదా, హార్మోని పెట్టుకున్నందుకు వస్తారు మధ్యలో.
యా
చెప్పింది వినండి, గూండాయిజం చాలా మంది చేశారు, అరాచకాలు చాలా మంది చేశారు, దౌర్జన్యాలు చాలా మంది చేశారు. పోలీసులేమో ఎలాగ వ్యవహరించారంటే పోలీసులు తొత్తుల్లా వ్యవహరించారు. అసలు ఎమ్మెల్యే చెప్తే కాదు, వాలంటీర్ ఫోన్ చేస్తేనే పోలీసు వాడు కూడా పనిచేశాడు.
ఈ రోజు సార్, ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది సత్య గారు?
అలాగ తయారు చేసే వ్యవస్థ మొత్తం నిర్వీర్యం చేసి మీకు బ్రహ్మనాయుడు గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది సార్ చెప్పండి.
చెప్పమంటారా? ఈ రోజు బ్రహ్మాండం సార్, ఈ రోజు బ్రహ్మాండంగా ఉంది. అయితే చాలా దగ్గర ఏంటంటే పాత పోలీసులు ఇంకా మారలేదు, విశ్వాసం వాళ్ళకే ఉంది.
ఓకే
ఆ చాలా దగ్గర మారుతారు ఇప్పుడు, ఎందుకంటే ఈ నెల వచ్చే నెలలో మారుతారు, ఎందుకంటే పాత రికార్డులు కూడా వాళ్ళ దగ్గర తీసుకోవాలి కదా, చాలా వరకు ఉన్నాయి.
ఓకే రైట్. ఫైనల్ గా ఒక విషయం కంక్లూడ్ చేయండి సత్య గారు.
ఏమంటే బేసిక్ థింగ్ ఏంటంటే అన్ని వ్యవస్థల్ని
అధికార పార్టీకి సంబంధించి ఒక విషయం కంక్లూజన్ ఇవ్వండి. కూటమి నేతగా వాలంటీర్లని 5,000 నుంచి 10,000 రూపాయలు వారి జీతభత్యాలు పెంచుతామని చెప్పారు. అయితే ఇప్పుడు మీరు వాలంటీర్లు చాలామంది గూండాలుగా, రౌడీలుగా దందాలు చేశారు, డబ్బులు వసూలు చేశారన్నారు. మరి ఇప్పుడు 5,000 నుంచి 10,000 పెంచే క్రమంలో మరి వారిని ఏమన్నా కొంతమందిని వారి ప్రవర్తన బేస్ చేసుకొని వాళ్ళని రిమూవ్ చేసేసి కొత్త వాళ్ళని మళ్ళీ రిక్రూట్ చేసి 10,000 పెంచుతారా, లేకపోతే పాత వాళ్ళకే 5,000 నుంచి 10,000 పెంచుతారా?
సార్, వీళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర పనిచేసిన వాలంటీర్ మంచోడు ఎవడో చెడ్డోడు ఎవడో స్థానికంగానే తెలుస్తామండి.
Okay
ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే అందరూ వాలంటీర్లు చెడ్డోళ్ళు అనం, చాలా మంది చెడ్డోళ్ళు ఉన్నారు. ఇందులో కారణం ఏంటంటే ఎమ్మెల్యేలకు తొత్తులుగా వాలంటీర్లు కొంతమంది వాడుకున్నారు, ఎమ్మెల్యేలు మాట వినని వాలంటీర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు శాసించే వాలంటీర్లు లెవెల్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇది ప్రత్యామ్నాయ వ్యవస్థ క్రియేట్ చేశారు.
right
పంచాయతీరాజ్ని ట్యూట్లు పరచడానికి డీసెంట్రలైజేషన్ కాకుండా వాలంటీర్స్ ద్వారా సెంట్రలైజ్డ్ వ్యవస్థ.
right
ఇక్కడ వాలంటీర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డైరెక్ట్గా సీఎం ఆఫీస్లో ఉంటుంది, క్రోడీకరించి ఆల్ చేస్తుంటారు.
right
వాలంటీర్స్ ద్వారా రాజ్యం చలాయించబట్టే ఈయన ఈ పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి 151 నుంచి 11 వచ్చింది. అందుకనే ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నేర్చుకుంటే ఎవరికైనా ఇప్పుడు 164 నుంచి మళ్ళీ 14 వచ్చేస్తారు చంద్రబాబు నాయుడు గారు కూడా. జగన్మోహన్ రెడ్డి పాలన మాత్రం మీరు నేర్చుకోండి. Thank you.
right right ధన్యవాదాలని చర్చలో పాల్గొన్నందుకు బొలిశెట్టి సత్యనారాయణ గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సింగళూరు వెంకటేష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఓరుగంటి వెంకటేశ్వర గారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇది వాళ్ళ ప్రైమ్ డిబేట్. చూస్తూనే ఉండండి, keep watching Prime9 News.